హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. మార్నింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి వీడియో అయితే స్టార్ట్ చేసేసానమాట. ఆ రోజు సండే కాబట్టి కొంచెం స్పెషల్గా నాన్ వెజ్ అయితే, నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ అవి ఏం తినమన్నమాట. కాకపోతే ఎగ్స్ తింటాము. నాకు కార్తీక మాసంలో నాన్ వెజ్ తినము అన్న ఇదేం లేదు, కానీ నేను పూజ చేసుకుంటున్నాను కాబట్టి చికెన్ మటన్ చికెన్ మటన్ అవి ఒకటైతే అవాయిడ్ చేసాము. ఫీ ఎగ్స్ అయితే తింటున్నాంలేండి. సో ఆ రోజు ఎగ్సే కొంచెం స్పెషల్గా చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను అనమాట. ఇది బేసిక్ పేస్ట్ అండి. ఇది ఒక్కటి చేసుకున్నామంటే మనం ఎలాంటి మసాలా కర్రీస్ అయినా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నేను ఎలా చేసుకుంటున్నాను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇలాంటివి ఇంకా ఈ సైజు ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నాను. ఈ రెండుని బాగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే టమాటాలు కూడా బాగా పండు బారినేటివి ఒక రెండు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకొని ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. అవి కొంచెం హాఫ్ వరకు మగ్గిన తర్వాత టమాటాలు కూడా ఇందాక చూపించాను కదా, రెండు టమాటాలు అయితే కట్ చేసేసుకొని వేసేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే మూత పెట్టేసుకున్న మూత పెట్టేసుకుంటే అవి మగ్గిపోతాయి. మరీ ఎక్కువ ఏమి మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పేస్ట్ చేస్తాం కాబట్టి ఒక ఫిఫ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది అనమాట. అలా మగ్గిన దాన్ని మళ్ళీ ఒక్కసారి చూడండి. ఇంకా ఈ టమాటాలు బాగా పండినవి తీసుకుంటే మనకు స్ట్రక్చర్ బాగా వస్తుంది అనమాట. పే పేస్ట్ ఇది మనకు మనం బయట హోటల్లో తింటాం కదా, ఆ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మనం ఆనియన్స్ టమాటోస్ బాగా ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అయితే బాగా వస్తుంది అనమాట. ముందుగానే నేను గుడ్లు ఉడకబెట్టేసుకొని ఇలా ఒక మూడు మూడు నాలుగు ఘాట్లు పెట్టేసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అది చల్లారిపోయింది. ఏంటి ఉల్లిగడ్డ టమాటా అది చల్లారిపోయింది. దాన్ని అయితే పేస్ట్ చేసేసుకుంటున్నాము. మిక్సీ జార్లోకి ఉల్లిగడ్డ టమాటా వేసేసేసుకొని దాంట్లోకి కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట.
ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే మనం ఎప్పుడైనా తినేటప్పుడు పంటి కిందకు వస్తే చాలా స్పైసీగా అవుతుందని నేను ఇలా మిక్సీలో వేస్తాను.
మిక్సీ చేసుకునేటప్పుడు వేసేస్తే మిక్సీ అయిపోతుంది, అది మిక్స్ అయిపోతాయి కదా అని చెప్పేసి నేను ఇలా వేసేసుకుంటున్నాను. ఒక మూడు యాలకులు వేసాను, కొంచెం చెక్క వేసాను, ఒక మూడు మూడు నుంచి నాలుగు లవంగ మొగ్గ లవంగాలు వేసాను అనమాట. ఒక పది జీడిపప్పులు అయితే వేసేసి బాగా మిక్సీ పట్టేసేసాను. ఆ రోజు సండే కాబట్టి మా వారు దాల్ తడక చేస్తున్నారనమాట. దాల్ తడక బగారా రైస్ అయితే చేస్తారు ఆయన. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పేస్ట్ అయితే పట్టేసుకున్నామా. ఇప్పుడు మనం ముందుగా చేసేసుకున్న కడాయినే మళ్ళీ క్లీ వాడేసుకుంటున్నాం అనమాట. ఆన్ చేసేసి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. మీరు బటర్ కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే నాకు ఇంట్లో ఆ రోజు బటర్ లేకుండిందనమాట. బటర్ వేసినామంటే మనకి ఇంకా అచ్చం హోటల్లో తిన్నట్టే అనిపిస్తుంది. ఇంకా ఆయిల్ వేడయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మనము ఏంటి ఎప్పుడూ బయట బయట హోటల్స్ నుంచే కాకోకుండా ఇలా కొంచెం పిల్లలకి చేసి పెట్టామంటే బయట ఫుడ్ చాలా తక్కువ అడుగుతారు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు పిల్లలు చాలా అడుగుతారండి బయట, అంటే కమ్యూనికే కమ్యూనికేషన్ కాదు, పిల్లలు పిల్లలు మాట్లాడుకుంటుంటారు కదా, అందులో టీవీలు చూస్తున్నారు కాబట్టి ఎక్కువ బయట ఫుడ్కే బాగా అలవాటు అయిపోతున్నారు అనమాట పిల్లలు. నేనైతే అవి కొంచెం అవాయిడ్ చేద్దామని చెప్పేసి అలాంటి టేస్ట్ వచ్చేటివి ఇంట్లో ట్రై చేస్తుంటాను అనమాట బాగా. ఇప్పుడు ఆ ఉప్పు ఆ నూనెలోకి మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్డు ఉంటాయి కదా, అవైతే వేసేసి బాగా రెండు సైడ్లు మంచిగా కొంచెం పైన థిక్ లేయర్ లాగా వస్తుంది కదా, అలాగా వేయించుకున్నాను అనమాట. వేయించుకొని పక్కకు పెట్టేసేసుకొని ఇప్పుడు ఇంకా అదే ఆయిల్లోన కొంచెం బిర్యానీ ఆకు, షాజీరా వేసేసుకున్నాను. ఆయిల్ మరీ వేసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే మనం ఫస్ట్ ఆనియన్స్ని వేపుకునేటప్పుడు ఆయిల్లోనే వేపుకున్నాము, మళ్ళీ ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం కాబట్టి ఆయిల్ ఇంకా సరిపోతుంది. ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేసి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకొని బాగా వేయించుకుంటున్నాను అనమాట. ఇది తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిన తర్వాత నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఆయిల్లో వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. ఈ పేస్ట్ మగ్గడానికి టైం ఏం ఎక్కువ పట్టదండి, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్స్ టమాటోస్ ఫ్రై అయినాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. అంటే పచ్చివాసన పోవడానికి ఎక్కువ టైం పట్టదు, ఒక రెండు మూడు నిమిషాలకే మగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టు, అంటే ఎవరు ఎక్కువ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకనమాట. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసాను, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు అయితే వేసేసాను అనమాట. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసాను, అది మిస్ అయిపోయింది, వే ధనియాల పౌడర్ది క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు అది మళ్ళీ ఒకసారి అంటే ఉప్పు, కారము, మసాలా అదంతా పేస్ట్కి పట్టేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసి మళ్ళీ బాగా పేస్ట్ అంటే విరిగిపోకోకుండా మెల్లగా కలపాలన్నమాట. అలా బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా మగ్గనివ్వాలి. అప్పుడు ఆయిల్ అయితే వచ్చేస్తుంది చూడండి పైకి, అంటే ఆల్మోస్ట్ కర్రీ అయితే డన్ అనమాట. ఇప్పుడు ఒకవేళ చపాతీస్లోకి అలా తినాలి అనుకున్న వాళ్ళైతే ఈ ఈ ఇప్పుడే కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవచ్చు. మనము గ్రేవీ లాగా చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. నేను మిక్సీ గిన్నెలోనే వేసేసి ఆ నీళ్ళని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసి ఆ నీళ్ళు వేసేస్తున్నాను అనమాట. అట్లా చేస్తే ఏంటంటే అంత పేస్ట్ అంతా వేస్ట్ కాకోకుండా వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలి గ్రేవీ అనేది చూసుకొని మనం వాటర్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్కి కొంచెం కొత్తిమీరని చిన్నగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాము. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసేసి మూత పెట్టేస్తున్నాను. అది ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుంది అనమాట. ఈ లోపల మా వారు పప్పు అయిపోయింది, అదే దాల్ అని నేను పప్పు చారే అంటానులేండి, ఆయన దాల్ తడక అంటాడు. అది అయిపోయింది. బగారా రైస్ కూడా అయిపోయింది. బగారా రైస్ అయితే చాలా బాగా వచ్చిందనమాట, పొడి పొడిలా ఆడుతూ. అంటే ఇవి ఆల్రెడీ స్పైస్ అదే కొంచెం మసాలా చేస్తున్నాను కాబట్టి ఆ బగారా రైస్లో కూడా ఎక్కువ మసాలాలు ఏం వేయలేదండి. జస్ట్ రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం అనాస పువ్వు, బిర్యానీ ఆకు, మిరపకాయలు, అంతే షాజీరా వేసేసి పోపు పెట్టేసి అది వాటర్ వేసేసి బియ్యం వేసేసాను అనమాట. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత చూడండి మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కర్రీ ఎంత బాగా వచ్చింది అని చెప్పేసి. ఎగ్స్ తినేవాళ్ళు, ఎగ్ రెసిపీస్ ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మండే కాబట్టి నేను మ్యాక్సిమం పనులు సండే ఈవినింగ్ చే సండే ఈవినింగే చేసేసుకుంటానండి. ఇంకా నేనైతే మార్నింగ్ బట్టలు, బెడ్షీట్స్ అవన్నీ ఉతికేసాను. అవన్నీ తీసుకొచ్చి మంచం మీద వేసేసాను అనమాట. ఎందుకంటే ఆరవ్వంగానే చీకటి పడిపోతుంది కదా, బట్టలు చల్లబడిపోతున్నాయి అనమాట, ఎండినేటివి కూడా. సో ఫస్ట్ అయితే బట్టలు తీసుకొచ్చేసి మంచం మీద వేసేసాను. అలాగే బయట ఇంట్లో అంతా ఇల్లు ఊడ్చుకొని బయట అంతా కడిగేసాను అనమాట వాటర్ వేసి. నేను కడిగి లోపలికి పోగానే మా పిల్లలు ఎవరో మళ్ళీ మట్టి కాలుతో వచ్చేసి మొత్తం ఇల్లు అదంతా టైల్స్ అంతా బురద చేసేసారు. ఇక నేను స్టెప్స్ అవన్నీ నీట్గా కడిగేసుకొని బయట ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. అంటే కా ఇంటి ముందర ఎప్పుడు ఖాళీగా ఉండకూడదంట, ఏవో రెండు గీతలన్నా గీయాలి అని అంటారనమాట. సో అందుకే నేను ఒక చిన్న ముగ్గు వేసేసుకున్నాను, మళ్ళీ పొద్దున్న వేసుకోవచ్చులే అని చెప్పేసి. అలాగే మొక్కలకి నీళ్లు కూడా పట్టేశానండి. మాకు ఈ మధ్యన ఏరియాలో కరెంట్ బాగా ఫ్లక్చుయేట్ అవుతుందన్నమాట. అందుకే మేము డెకరేషన్కి వేసిన లైట్లు అన్నీ కాలిపోయాయి. ఇంకా ఇంత పని అంట్లు కూడా దోమేశానులేండి. అంట్లు కూడా దోమేసి ఇంకా వెంట వెంటనే చేసేద చేశాను కాబట్టి బాగా ఆయాసం వచ్చినట్టు అయిపోయింది. సో కొంచెం సేపు కూర్చొని వెట్టిఎం మూవీ వచ్చింది ఆ రోజు, అది చూస్తూ ఉన్నాను. నిజంగా చాలా బాగుంది మూవీ. మీలో ఎవరైనా వెట్టిఎం మూవీ చూసారా? చూస్తే ఎలా అనిపించింది మీకు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పని అయిపోయిందా, ఇంకా కూర్చుంటే సరిపోదు అని చెప్పేసి వచ్చేసి వచ్చి జొన్న రొట్టెలు అయితే చేశానన్నమాట. కొంచెం కర్రీ మిగిలింది, పప్పు మిగిలింది. పప్పులోకి కొంచెం రైస్ పెట్టేసి కర్రీలోకి జొన్న రొట్టెలు అయితే చేశానన్నమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. మా వారు ఆఫీస్కి వెళ్ళారు, మళ్ళీ ఆయన వచ్చే లోపల లేట్ అవుతుందిలే అని చెప్పేసి పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసి వాళ్ళు తిన్నాక పడుకోండి అని చెప్పేసాను అనమాట. ఇంకా నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. కౌంటర్ టాపు అదంతా క్లీన్ చేసేసుకొని బయట కూడా నైటే ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మండే నాకు కొంచెం తొందరగా లేస్తాను, ఫోర్ టు ఫోర్ థర్టీ లోపల పనంతా అయిపోవాలి. ఇంకా బయటకు వస్తే ఎవరు ఉండరనమాట. సో అందుకనే మళ్ళీ ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నైటే ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను.
ముగ్గు పెట్టేసేసుకొని లోపలికైతే వచ్చేసానండి. కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను, దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ అంతా నీట్గా సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా హాల్లో కూడా నీట్గా బెడ్ దివా దివానా సెట్టు, సోఫాలు అవన్నీ నీట్గా నైటే చేసి పెట్టేసుకున్నాను. నేను బయట క్లీన్ చేసి వచ్చానా, పొద్దునకంతా మళ్ళీ కుక్కలంతా గలీజ్ చేశాయన్నమాట. మళ్ళీ పొద్దున ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. వీడియో అయితే ఇంతే. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నైట్ అంతా పని అయ్యే వరకు టెన్ అయిందనమాట.